శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాడు కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద పంతొమ్మిది వందల అరవై నాలుగులో విడుదలైన డాక్టర్ చక్రవర్తి సినిమాలోని నీవు లేక వీణ పలుకలేనన్నది, నీవు రాక రాధ నిలువలేనన్నది అనే పాట యొక్క నేపథ్య విశేషాలను గురించి ప్రస్తావించుకుందాం. ప్రజాదరణ పొందడానికి అన్ని హంగులు ఉన్న పాట ఇది. సినిమా పాటల రచనలో అద్వితీయ దీప్తులుగా ప్రకాశించిన పది వెలుగులలో రెండు మల్లాది, ఆత్రేయ. మల్లాది వచనం రాసినా గీతంలా ఉంటుందని, ఆత్రేయ పాట రాసినా వాక్యంలా ఉంటుందని కొందరి అభిప్రాయం. ఇది ఆరోపణ కాదు. ఆ దృష్టితో చూస్తే, అంటే మల్లాది రాసిన ప్రతి వాక్యంలో, ప్రతి అక్షరంలో కొందరు పాటల్లోనే అరుదుగా సాధించగలిగిన అందం ఉంటుందని, ఆత్రేయ పాటలలో ప్రతి పాదం ఉత్తమ వాక్యమంత అర్థయుక్తంగా ఉంటుందని అందరూ ఏకీభవించక తప్పదు. డాక్టర్ చక్రవర్తిలో ఆత్రేయ రాసినవి నాలుగు పాటలున్నాయి. మూడు సుశీలవి, ఒకటి ఘంటసాలది. ఈ నాలుగు ఒక్కో విధమైన అభిరుచి ఉన్నవారికి నచ్చుతాయి. ఈ పాట మాత్రం ఎంతో మందిని ఇట్టే ఆకర్షించింది. శృంగార మార్గంలో కవితను పయనింపజేయాలి అనుకున్న వారికి ఎన్నో వస్తువులున్నాయి. అందులో ఉత్తమోత్తమమైనది, అన్నిటినీ అందులో ఒక భాగంగా కలిగినది రాధామాధవ ప్రేమతత్వం. అలాంటి మహనీయమైన వస్తువు జగన్మోహనం. ఈ ఒక్క పాటలో సుశీల మరొక వ్యక్తిని పూర్తిగా అనుకరించి పాడటానికి ప్రయత్నించి చాలా మటుకు కృత కృతకృత్యురాలైంది. ఆ వ్యక్తి రాధ. రాజేశ్వరరావు వరస, రెండవ మారు పరికిస్తే ఆత్రేయ రచన, ఈ రెంటిలో కూడా శాస్త్రీయ పద్ధతికి దగ్గరగా ఉండేట్లు చేసిన ప్రయత్నం కనిపిస్తుంది. కానీ ఈ ప్రయత్నం పాటను పేలవం చేయలేదు, స్థాయిని అంతగా తగ్గించలేదు. కేవలం ఆనందించే వారి సంఖ్యను ఎక్కువ చేసింది. ఈ పాట విన్నవారికి ఆనందము, అందాన్ని అనుభవించడంలో ఉన్న సుఖము విశదమవుతుంది. ఈ అనుభవాన్ని పదే పదే కోరుకునేట్లు చేస్తుంది. ప్రకృతి పరమేశ్వరుని భావ ప్రకటన, కళ మానవుని మనోభావ ప్రకటన, ఈ రెండూ కలిస్తే జీవబ్రహ్మ ఐక్యస్థితే కదా. కళ అంటే అనుభూతి, ఆలోచన, ప్రయత్నాల ఐక్యత. అందుకే రెండు రెండు కలిస్తే నాలుగు కాదు, ఒక్కటే, అదే ఐక్యత అంటారు. కళ ప్రయోజనం తెలిసి దాని అనుభూతులను పొంది తిరిగి పంచేవారికి, అంటే ఇరువురికి మోక్షప్రాప్తి కలుగుతుంది అని ఆర్యోక్తి.
ఈ ప్రస్తావన ఎందుకంటే సుశీల పాటలు వింటుంటే పైన తెలిపిన భావాలు మదిలో కదులుతుంటాయి. ఆత్రేయ కలం నుండి జాలువారిన ఈ పాటలోని పదాలు హృదయాన్ని తాకుతాయి. పాటంతా అలా రాసుకుని కళ్ళెదుట పెట్టుకుంటే ప్రతి అక్షరం మనల్ని పలుకరిస్తుంది. ఇది నా భావన, ఇది నా హృదయ స్పందన అని ప్రతివారూ అనుభూతులకు లోనవుతారు. మరి ఈ పదాలన్నిటికీ స్వరగంధాలు సాలూరి అద్దితే, అవి సుశీల గొంతులో పలికితే, మోహన రాగాన్ని ఇంత అందంగా స్వరపరచవచ్చా అని రాజేశ్వరరావు గారికి అభినందనలు చెప్పి తీరాలి. వెనువెంటనే మోహనరాగం ఇంత అందంగా కూడా పలుకవచ్చా అని వెనువెంటనే సుశీలను ప్రశంసించక తప్పదు. ఈ పాటలో సంగీత వాద్య పరికరాలు, సుశీల గొంతు సరిసమానంగా పోటీపడి అదృశ్య కళ అయిన సంగీతం కళ్ళెదుట కనిపిస్తుంది. వీణ పాటలకు సుశీల సరిసాటి అయిన సరి అయిన మేటిగాయని. వీణారసంలోని కోమలనాదం ఆమె గళతంత్రులను తాకి స్వరపేటిక నాదపంజరమై బయటపడే ప్రతి గమకం ఉదాత్తంగా వినిపిస్తాయి. అందుకే సుశీల పాటలు నవ్యాతి నవ్యం మనోజ్ఞం మంజుల వీణాగానం. ఈ పాటలో విరహిణిగా సావిత్రి చిరకాలం గుర్తుండిపోయేట్లు నటించారు. విరహానికి అభినయం ఎట్లా ఉంటుందో, ఎలా ఉండాలో ఆమెను చూసే నేర్చుకోవాలి. ఈ పాట సావిత్రి కోసమే ఆత్రేయ రాశారేమో అన్నంత గొప్పగా ఉంటుంది. విన్నారుగా డాక్టర్ చక్రవర్తిలోని ఈ నీవు లేక వీణ పలుకలేనన్నది, నీవురాక రాధా నిలువలేనన్నది అనే ఉదాత్తమైన విరహగీతం యొక్క నేపథ్య విశేషాలను. వచ్చే వారం మరో ఆణిముత్యం వంటి పాట విశేషాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.